త్రో బ్యాక్ అంటూ మరో ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన కావ్య. అయితే కావ్యశ్రీ Nikhil గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈ మధ్య కాలంలో వీరిద్దరే ట్రెండింగ్గా మారిపోతూ వస్తూ ఉన్నారు. అయితే కావ్యశ్రీ వచ్చేసి బ్యాక్ టు బ్యాక్ పోస్ట్లని సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేయడం జరుగుతూ వస్తుంది. ఇక ఈ పోస్టులు వచ్చేసి వీరిద్దరిలోని గుర్తు చేసేలాగా హాట్ టచింగ్గా ఉంటూ ఉన్నాయి. అంతేకాకుండా రీసెంట్గా kavyashree త్రో బ్యాక్ అని చేయడం జరిగింది. అంతేకాకుండా రీసెంట్గా కావ్యశ్రీ ఆదివారం విత్ మా పరివార్ షోకి వెళ్ళినప్పటి వీడియోస్, అలాగే అందులో ఉన్న ఆ అవుట్ఫిట్ని మొత్తం ఒక వీడియోని తీసుకొని తన అభిమాని అయినటువంటి వారు ఆ వీడియోని రోబో సినిమాలో ఉన్న ఒక సాంగ్ని యాడ్ చేస్తూ తన వీడియోని ఎడిట్ చేయడం జరిగింది. ఇక ఆ వీడియోని కూడా షేర్ చేస్తూ ఐ లవ్ దిస్ ఎడిట్ అని క్యాప్షన్ని పెడుతూ వీడియోని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది కావ్యశ్రీ. అయితే తనకు ఆ వీడియో ఎంతగానో నచ్చిందంట. ఆ వీడియో నాకు నచ్చింది, ఐ లవ్ దిస్ ఎడిట్ అని పెట్టుకుంటూ రావడం జరిగింది. ఇక అంతేకాకుండా తన ఓల్డ్ ఇమేజెస్ని మూడు షేర్ చేస్తూ త్రో బ్యాక్ అని షేర్ చేసుకురావడం జరిగింది. త్రో బ్యాక్ అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, వెనక్కి విసిరేయడం. అయితే తనలో ఉన్న ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని, అలాగే ప్రతి ఒక్కటి తన లవ్ ఫెయిల్యూరే కానీ ఏదైనా సరే వెనక్కి విసిరేస్తున్నాను అనే విధంగా కావ్యశ్రీ అయితే ఈ పోస్ట్ని షేర్ చేయడం జరుగుతూ వచ్చేస్తుంది.